జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి నాలుగున్నర సంవత్సరాలైంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక ఎజెండా పెట్టుకొని గిరిజనుల మీద కక్ష సాధింపుతోనే ఈయన పాలన సాగుతూ ఉంది. అదేవిధంగా గిరిజనులకు సంబంధించిన పదహారు సంక్షేమ పథకాలు రద్దు చేశారు. అదేవిధంగా గిరిజనులకు గిరిజనులకు సంబంధించి ఐదు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు పక్కదారి మళ్లించారు. గిరిజనుల మీద దాడులు, ఇప్పుడేదో గిరిజనుల ఉద్యోగస్తుల మీద కక్ష సాధిస్తూ ఉన్నారు. ఈరోజు నిన్న చూశారు, ఆంధ్రజ్యోతి ఎడిషన్లో కంటిన్యూగా వస్తూ ఉంది గిరిజనులకు జరుగుతున్న అన్యాయం గురించి ఆంధ్రజ్యోతి ఆంధ్రపత్రిక రాస్తా ఉంటే ఈ ప్రభుత్వం చూసుకుంటూ ఉంటా ఉంది. సచివాలయంలో ఉద్యోగ సంఘ నాయకుడు వెంకట్రామరెడ్డి ఆయన వ్యవహరిస్తున్న తీరు చాలా దుర్మార్గంగా ఉంది. ఈ వెంకట్రామరెడ్డి జగన్మోహన్ రెడ్డి తొత్తు, జగన్మోహన్ రెడ్డి చెంచా. ఈ చెంచా గిరిజనుల ఉద్యోగస్తుల మీద చిన్న చూపు చూసి గిరిజనులకు సంబంధించి రావాల్సిన పోస్టులకు రిజర్వేషన్లు కూడా తొంగులో తొక్కుతున్నారు. దానికి వస్తాదు పలుకుతూ జగన్ మోహన్ రెడ్డి ఆయన సంతకాల మీద సంతకాలు పెడతా ఉన్నారు. అంటే గిరిజనులకి సంబంధించి రెండు వేల ఇరవై మూడో రెండు వేల మూడో సంవత్సరం నాడు అప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు గిరిజనులకు అన్యాయం జరుగుతుందని రూల్ ఆఫ్ రిజర్వేషన్ పెడితే ఈ ప్రభుత్వంలో గిరిజనులకు సంబంధించిన పోస్టులు గిరిజనులు రానియకుండా, వాళ్ళ ప్రమోషన్లు ఇవ్వకుండా.